హాయ్ హలో నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఇప్పుడు వచ్చేసి దేవీ నవరాత్రులు జరుగుతున్నాయి కదా, అందరూ ఎలా చేసుకుంటున్నారు? అందరూ చక్కగా మనకున్నంతలో మనము సంతృప్తిగా చేసుకుని ఆ అమ్మవారి ఆశీస్సులు మన మీద ఎల్లవేళలా ఉండేలాగా చూసుకుందాము. ఈరోజు వచ్చేసి డిజైన్స్ చూస్ చేస్తాను చూడండి. ఇది వచ్చేసి చాలా రోజులైందండి, ఒక 3 డేస్ బ్యాక్ వేసాను. బట్ 3 డేస్ నుంచి నేను వీడియోస్ అప్లోడ్ చేయలేదు కదా. బ్లౌజ్ వచ్చేసి కొంచెం మెరూన్ మిక్స్డ్ ఉంది. బార్డర్ వదిలేసి బార్డర్ పైన ప్లెయిన్ మీద వేసి పైన బుటీస్ వేసాను. దీన్ని నార్మల్గా మనం ఇక్కడ ఏంటంటే చెట్టు డిజైన్ అంటుంటాము. ఏంటంటే ఆ డిజైన్ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి కొన్ని కొన్ని డిజైన్స్కి కొన్ని కొన్ని పేర్లు పెట్టుకొని ఉంటాము. అందుకనేసి ఇది చెట్టు డిజైన్ అంటాను నేనైతే. ఎలా ఉందో చూడండి. అది మెరూన్ కలర్ బ్లౌజ్, కొంచెము బ్లూ షేడ్ కూడా వచ్చింది. శారీ వచ్చేసి ఆ బ్లూ కలర్ శారీ కూడా చూపిస్తాను. మా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా మా వీడియోస్ యూజ్ అవుతాయి అనుకుంటే మాత్రం షేర్ చేయడం మర్చిపోవద్దండి. ఇక్కడ వచ్చేసి మనకి హ్యాండే అండి, మళ్ళీ చూపిస్తున్నాను. 2 హ్యాండ్స్ అలాగే వేసుకొని తర్వాత బ్యాక్ నెక్ వచ్చేసి ఇలాగా మొత్తం మనకి మిడిల్లో వచ్చేసి చెల్లా వర్క్ వస్తుంది. చెల్లా వర్క్, సారీ చెల్లా వర్క్ కాదండి, ఫిల్లింగ్ వర్క్. తర్వాత అది మొత్తము లోడింగ్ లాగా ఉంటుంది, చాలా స్టిఫ్గా ఉంటుంది, గట్టి వర్క్ అండి ఇది. కొన్ని ఏంటంటే పలుచగా ఉంటాయి, చాలా డిస్టర్బెన్స్గా ఉందనుకోవద్దండి. మాది కొంచెం ఈరోజు ట్రాఫిక్ ఎక్కువగా ఉంది ఇక్కడ, మాది రోడ్ సైడే ఉంటుంది ఇల్లు, అందుకనేసి చాలా డిస్టర్బెన్స్గా ఉంది. ఇదిగోండి శారీ కలర్ చూడండి ఇలా ఉంది. ఇది శారీలో బ్లౌజ్ ఏనండి, కొత్త శారీనే. కొందరు ఏంటంటే ఓల్డ్ శారీస్ తెచ్చుకొని, అంటే ఓల్డ్ శారీస్ ఉంటే దాని బ్లౌజెస్ అప్పట్లో డిజైన్స్ ఏమి ఉండవు కదా, అందుకని డిజైన్స్ వేయించుకుంటారు. ఈ వర్క్ చూసేసండి. హ్యాండ్స్కి వచ్చేసి బుటీస్ వేసాము. ఓన్లీ బుటీస్ కాదండి, కింద బార్డర్ కూడా ఉంటుంది. కాకపోతే ఆ బార్డరు ప్లెయిన్ మీద వేసాను, అది అటాచ్ చేసుకుంటారు వాళ్ళు. అది మీకు ఆల్రెడీ నేను ముందు వీడియోస్లో చెప్పున్నాను ఎలాగ వేస్తాను అనేది. ప్లెయిన్ మీద చూసారా ఎంత లుక్ వచ్చిందో. ఇలాగే మనం హ్యాండ్స్ కూడా వేసి దాన్ని ఇదిగోండి ఇలా హ్యాండ్స్ వేసేసి దానికి కింద అటాచ్ చేసుకుంటారనమాట. అప్పుడు లుక్ చాలా బాగుంటుంది. మనం బార్డర్ మీద వేస్తే గోల్డ్ అంత కనిపించదు కదా అనేసి ఇలా వేస్తాం ఎక్కువగా మేము. ఫ్రంట్ బ్యాక్ ఇదిగోండి బ్యాక్ చూస్తారు కదా ఎలా ఉందో. కొన్ని రౌండ్ షేప్స్ వస్తాయండి, కొన్ని వచ్చేసి స్క్వేర్ షేప్ వస్తుంది, కొంచెం ఇంకో షేప్ వస్తుంది. దీంట్లో మనం ఏంటంటే మనకి ఇప్పుడు రౌండ్ ఇస్తే రౌండే వేయాలి, కానీ లెంత్ విడ్త్ తగ్గించుకోవచ్చు, అంతకన్నా ఏం చేయలేము. కొందరు ఏంటంటే పాపం తెలియక ఇది కొంచెం ఈ షేప్లో వేయండి ఆ షేప్లో వేయండి అంటారు, కానీ అలా వేయడానికి అవ్వదు. ఇది కొంచెం హెవీ వర్క్ అండి. మొత్తం మిడిల్లో చూసారా ముడికుట్టులాగా వస్తుంది మనకి. ఇదే మగ్గం వర్క్లో అంటే చల్ల వర్క్ అంటారు. మిడిల్లో చూసారా ఎంత బాగుందో. శారీ కలరు అండ్ గోల్డ్ కలర్తో యూస్ చేశాను నేను. కొంచెం హెవీ వర్క్ అండి. హ్యాండ్ కూడా ఎలా వస్తుందో చూపిస్తాను, చూసేసేయండి. శారీ కూడా చూసేసేయండి ఎలా ఉందో ఏంటో.
ఇది చాలా థిక్గా ఉంటుందండి. ఇలాంటి ఫ్లవర్స్ చాలా బాగుంటాయి, డిజైన్స్ కూడా మనకి లైఫ్ వస్తుందన్నమాట. మనకి ఇదే కానీ మగ్గం వర్క్లో వేయించుకోవాలంటే చాలా రేటు పడుతుంది. అందుకనేసి చాలామంది మిషన్ వర్క్లో వేయించుకుంటారు. కొంచెం హెవీ వర్క్ అయినా మనకి ఏంటంటే కొంచెం తక్కువ బడ్జెట్లో అయిపోతుంది అనేసి. ఇదిగోండి బ్యాక్ నెక్ ఎలా ఉందో ఏంటో చెప్పండి. స్టోన్స్ కూడా పెడతానండి, అక్కడక్కడ పెడతాను, కస్టమర్స్ని బట్టి. కొంచెం ఎక్కువ పెట్టమంటే ఎక్కువ పెడతాను, లేదంటే లైట్గా పెట్టి వదిలేస్తాను. ఎందుకంటే మనకి మెయిన్ థ్రెడ్ వర్కే బాగుంటుంది, దానికి స్టోన్స్ గీన్స్ పెడితే కూడా అప్పుడు బాగుంటుంది, కానీ తర్వాత పోయిన తర్వాత ఏం బాగోవండి. అందుకని నేను చాలా లైట్గా పెడతాను. శారీ కలరు కొన్న కొంచెం లైట్ కలర్ యూజ్ చేశాను, ఎందుకంటే కనిపించదు కాబట్టి. ఇది ఫ్రంట్ పార్ట్. మేముండే ఏరియాలో ఇప్పుడు మా పక్కన ఒక హోటల్ పెట్టారండి, అందుకే చాలా డిస్టర్బెన్స్ వస్తుంది, సౌండ్ వస్తుంది, ఏం చేయాలన్నా అర్థం అవ్వట్లేదు. కాకపోతే ఇక్కడ కూర్చొని ఇచ్చిన వాయిస్ ఓవర్ అలాగే వస్తుంది. హ్యాండ్ చూడండి, నెక్ లాగే వచ్చేసి పైన వచ్చేసి ఒక ఓవెల్ షేప్లో ఇచ్చాను. చాలా బాగుంటుంది ఈ డిజైన్. కొందరైతే ఓన్లీ ఆ పైన షేప్ ఉంది కదా అదొకటి కూడా వేయించుకుంటుంటారు. అలాంటివి కూడా నా ఛానల్లో పెట్టాను చూడండి. కలర్ కాంబినేషన్ బాగుంది కదా. కొన్ని కలర్ కాంబినేషన్ చాలా బాగుంటాయండి. సింపుల్ వర్క్ హెవీ వర్క్ అనేది కాదు, కానీ కలర్ మాత్రం ఆపోజిట్లో ఉంటే మాత్రం సూపర్గా ఉంటుంది. అదే కొంచెం వేరియేషన్లో కొందరు అంటే లైట్ పర్పుల్ డార్క్ పర్పుల్ తీసుకుంటారు. అవి ఏంటంటే ఒక్కొక్కసారి అంత లుక్ అనిపించదు, కానీ ఆపోజిట్ కలర్లో తీసుకుంటే మాత్రం భలే ఉంటుంది. ఈ మూడు చీరలు బ్లౌజులు ఒక్కరివే అండి. ఆ మెజర్మెంట్ ఇచ్చిన వాళ్ళు బ్లౌజ్ కూడా ఇది నేను వేసిన వర్కే. ఒకసారి వాళ్ళే మళ్ళీ మూడు బ్లౌజులు తెచ్చి ఇచ్చారు. ఇదిగోండి చాలా సింపుల్గా వాళ్ళు చెప్పిన బడ్జెట్లో వేసి ఇచ్చాను. సేమ్ నెక్కి ఎలా వచ్చిందో అలాగే వేసి హ్యాండ్కి వచ్చేసి మధ్యలో ఒక బుట్టి పెట్టి అక్కడక్కడ బుట్టీస్ పెట్టాను. శారీ క్రీమ్ కలర్. వీళ్ళు ప్లెయిన్ బ్లౌజ్ తీసుకున్నారు, శారీలో బ్లౌజ్ కాదు ఇది. ఎందుకంటే శారీలో బ్లౌజ్ చాలా చిన్నగా వచ్చిందని అప్పుడు నేను ప్లెయిన్ తీసేసుకోండి అంటే తీసుకున్నారు. స్టాండర్డ్గా ఉంటుంది కూడా నిజం చెప్పాలంటే. కొన్ని బ్లౌజులు మనం 10,000 12,000 పెట్టి శారీ కొన్నా కానీ బ్లౌజ్ వచ్చేసి 70 పాయింట్లు 80 పాయింట్లు ఇస్తారండి. అవి అసలు మనకు సరిపోవు. అందుకనేసి ఇలాంటి హాఫ్ పట్టు లేకపోతే పట్టు తీసుకుంటే బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.